దానిలో ఉన్నావమ్మా.
అరే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు?
ఒకసారి అమ్మాయికి క్లోజ్ వేసుకో.
అవునరా, శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది. ఏమన్నా లూజ్ వాగుడు వాగుంటాడంటావా?
అసలే మీ మామ నిజం నిప్పులాంటి సీరియల్ డైరెక్టరు. నీకు పెళ్లి కాలని విషయం మనం కూడా తెలిసిందనుకో, ఈ ఆయిల్ కరికి ఫుల్ పందొరికేస్తాడు. ఆడు చూడు ఎలా పూసేస్తున్నాడు, తల కొబ్బరి నూనె కూడా ఇంత ఇంట్రెస్ట్గా పెట్టాడు ఏదవా.
తోమరా తో తో.
ఆ
హాయ్,
ఆగు, ఎక్కడి నుంచి?
మా ఊరు నుంచేనండి.
ఈ సిటీలో అపార్ట్మెంట్స్కి ఎంతోమంది విజిటర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓ
కానీ మనమ్మగాడు లోకల్.
అచ్చా, ఓ
ఆడి గురించి తెలుసుకో. ఆడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడేయండు.
ఇంతకీ ఎవరండి ఆయన?
నేనే.
ఎడతలహలా ఫుడ్గా కర్రగా ఆయిల్ రాసుకో.
ఏంరా?
ఏయ్, ఆ అమ్మాయితో ఏమన్నా చెప్పావు నువ్వు? ఎందుకు అంత కోపంగా ఉంది?
చెప్పే ఉంటాడు, ముఖం చూడు.
హోయ్, ఏం చెప్పావు సరిగ్గా చెప్పు.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఈ అపార్ట్మెంట్ ఏంటి? ఈ మనుషులేంటి? వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి? ఈ అబద్ధాలేంటి? మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొంతన కుదరట్లేదు. ఇక్కడేం జరుగుతుందో నాకు తెలవాలి, తెలవాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడు.
అంతే కదా, ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను, జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో. నువ్వు నాకు పిల్లనిచ్చిన మామవి.
ఓ
నాకు పెళ్ళై తొమ్మిది నెలలైంది. నా బా
తర్వాత నేను చెప్తాను. నా కూతురు కడుపు వచ్చింది.
మామ క్యారెక్టర్లో జీలు చేస్తున్నాడు.
అంతేకాదు, నా పిల్లం ఆరు నెలలు కడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది. ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి, అర్థమైందా?
అంటే మీరా, రండి రండి.
ఏంటయ్యా, మీ మావయ్య గారు వచ్చారంట కదా?
ఆంటీ రండి రండి.
అవునండి, వాళ్ళ మామయ్య నేనే వచ్చానండి.
ఆహా.
కూర్చోండి, మీరు ఎలా కూర్చోండి.
ఏంటన్నయ్య గారు, అమ్మాయి ఎలా ఉంది?
కూర్చోండి. చాలా బాగుందండి.
ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలలో?
ఎన్నో నెలంటే మూడో నాలుగో ఎరా.
క్రిందిటి నెల ఆరో నెల అన్నట్టు గుర్తు.
ఆరే ఆంటీ, మామయ్యకి కొంచెం మతిమరుపు.
అయ్యయ్యో పాపం, అదెప్పటినుంచో.
అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి.
భలే తమాషా మనిషి అండి మీరు. ఇంతకీ ఎంతమంది పిల్లలు మీకు?
ఎంతమంది అంటే ఎంతమంది అని చెప్పారా? ముగ్గురా నలుగురా?
ముగ్గురు అంకుల్, చెప్పాగా కొంచెం మతిమరుపు అని.
అదేంటయ్యా, మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి?
నిన్నేరా
ఏంటి నా కొడుకా?
డాడీ ఎన్ని రో రో రో.
చచ్చింది గొర్రె.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా ఇడికి నోరు పడిపోయిందేంటి?
పడిపోలేదు, ఆగింది ప్రోగ్రామ్ మధ్యలో కేబుల్ సిగ్నల్.
ఓ
అయినా మావయ్యకి ఏం తెలియనట్టు. వీడిదంతా మా అత్తయ్య పోలిక ఆంటీ, నత్తి.
ఆహా.
దాన్ని కూడా లాగేశారు సీన్లోకి.
అన్నయ్య గారు వదిన ఎలా ఉంది? ఏమైందండి?
బాత్రూమ్.
మా డాడీకి గ్యాస్ ట్రబుల్ కొంచెం.
ఎల్లండయ్యా, ఏమైందో చూడండి.
డాడీ అది కిచెన్, అక్కడ పెట్టకు.
మావయ్య మావయ్య,
టపాకాయలు బాబు వెళ్తున్నాయి.
వాళ్ళు వెళ్ళిపోయారులేరా.
అమ్మా, ఓరి నాయనో, ఇన్ని అబద్ధాలా? ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాను. నిజం చచ్చిపోద్దేమోనన్న చిన్న భయంతో. అయ్యి బాబోయ్, నన్ను వదిలేయండిరా. ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను.
అది కాదు మావయ్య.
వద్దురా, మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి. నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేయండిరా, దండం పెడతాను. ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి తీ.
సరే.
ఒరే మేనల్లుడు, ఇన్ని అబద్ధాలు చెప్పి హైదరాబాద్లో బతకడం అవసరం అంటావా?
చెప్పు మావయ్య.
ఒరే బండి స్టార్ట్ చేయరా.
చేశా.
గేర్లో పెట్టు.
పెట్టా.
నేను ఇడుకో నిజం చెప్తాను.
చెప్పుకో.
చెప్పినంటే నువ్వు వెళ్ళిపో, లేకపోతే నన్ను చంపేస్తాడు.
ఏంటి?
ఒరే అల్లుడు.
చెప్పు మావయ్య.
నీకు పెళ్ళి అవ్వలేదని అమ్మాయికి చెప్పేసాను రా.
A T minus A M, the percentage accuracy.
Madam, Shreya గారి కోసం ఎవరో వచ్చారండి.
Shreya, go.
ఏంటే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లా?
ఎక్కడికి వెళ్తావే? ఆగవే. దా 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 దా.
ఏ ఆగవే నీ, ఏయ్ ఆగు రా. ఏంటే నాటకాలు ఆడుతున్నావు? ఫోన్ కట్ చేస్తున్నావేంటే? కనిపిస్తున్నానా? నీకు అవసరమైనప్పుడు నీ పని ఉన్నప్పుడే మాట్లాడతావా? ఏ అవసరానికి వాడుకు కిషోర్ గళ్ళ ఎదవననుకున్నావా? చంపేస్తా, జాగ్రత్త. మాట్లాడవేంటే? నోరు పడిపోయిందా? నిన్నేనే, నన్ను అవాయిడ్ చేస్తావే? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావే? అయిపోయింది ఇవాళ్టితో. నీలా అబ్బాయిలు వాడుకునే అమ్మాయిలందరికీ ఆన్సర్ ఇస్తా, వింటున్నావా? ఇంకోసారి ఎవరితైనా అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు, సినిమాలు, షాపింగ్లు, బేకరీలు, బొచ్చు బొకడ అడగాలంటే భయపడేటట్టు చేస్తా. హే విను, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే, నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేయాలంటే,
Oh my God, ఇదంతా కల. మమ్మీ, తెల్లవారుజామున వచ్చిన కళ్ళు నిజమవుతాయని చెప్పావు, నిజంగానే నిజమవుతాయా?
ఖచ్చితంగా నిజమవుతాయి.
అర్థమైందా? నీకు ఐదు నిమిషాలు బ్రేక్ ఇస్తున్నా, తేల్చుకో. చావో ప్రేమో. బ్రేక్ తర్వాత కాదంటే మాత్రం సెకండ్ హాఫ్ చాలా వైలెంట్గా ఉంటుంది, చూసుకో.
Oh my God.